గుర్తు పెట్టుకోవాలి నేనప్పుడప్పుడు ఇద్దరిద్దరుగా కూడి ప్రార్థన చేయండి అంటాను చేతులు పట్టుకున్నప్పుడు అమ్మ నీ ఎడల నేను ఏదన్నా పొరపాటుగా ప్రవర్తించుంటే క్షమించు తల్లి అని ఒకరినొకరు అడుక్కొని అమ్మ నన్ను కూడా క్షమించమ్మ మనం ఏక మనసు కలిగి ప్రార్థన చేద్దామని కలిసి ప్రార్థన చేయండి కార్యాలు జరగకపోతే అప్పుడు అడగండి కార్యాలు జరగక ఎందుకంటే దేవుడు అబద్ధం అడ్డు దేవుడు అబద్ధం ఆయన అబద్ధికుడు కాదు సత్యవంతుడు ఇద్దరు ఏకీభవించి అడగండి నేను చేస్తాను అన్నాడు ఇద్దరు ముగ్గురు నా నామంలో కరెక్ట్గా ఏక మనసు కలిగి ఉండండి అక్కడ నేను అన్నాడు అందుకే సాతాన్ ఎప్పుడు కూడా మన మనస్సులోని వేటాడుతూ ఉంటాడు ఇతరుల ఎడలో మనకి సద్భావం ఉండకుండా ఏక మనసు ఉండకుండా ఇతరుల ఎడల లోపాలు చూపిస్తూ ఉంటాడు విచిత్రం చెప్పనా మనరంధ్రాలు మనకు కనపడవు మన తప్పులు మనకు కనపడవు మన లోపాలు మనకు కనపడవు ఏ పొద్దు వాళ్ళు తేడా వీళ్ళు తేడా వీళ్ళు తేడా వాళ్ళు తేడా ఇంటి వాళ్ళు తేడా బయట వాళ్ళు తేడా పక్క వాళ్ళు తేడా ఇటు పక్క వాళ్ళు తేడా మొత్తం తేడా నేను ఒక్కదాన్ని పర్ఫెక్ట్ వాడు తేడా వీడు తేడా వెనకూడు తేడా ముందు తేడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం తేడా నేను నేనొక్కడిని పర్ఫెక్ట్ అనే దరిద్రగొట్టు మనసు మనలో పుట్టేటట్టు వాడు చేస్తుంటాడు వాడు వాడు సైతానుగాడు మరి ఏక మనసు ఎట్లా రావాలి ఎప్పుడొచ్చిందో తెలుసా నాకంటే ఎదుటి వాళ్లే అనుకునే ఆ హృదయం మనలో ఉన్నప్పుడు ఏక మనసు వచ్చిద్ది నాకంటే ఎదుటి ఉత్తములు వాళ్ళతో పోల్చుకుంటే నేను చాలా అడుగును ఉన్నాను నాకంటే వాళ్లే యోగ్యులు అనే హృదయం మనకు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఎదుటి వాళ్ళకి ఈజీగా బెండ్ అవ్వగలుగుతాం ఏక మనసులోకి రాగలుగుతాం ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు ఇద్దరులో అదే భావం ఉందనుకో నాకంటే ఈ అక్కే గొప్పదంతా అనుకుని నాకంటే ఈ చెల్లె గొప్పది అనుకొని అనుకుని ఆ ఇద్దరు ఒకరినొకరు సన్మానించుకొని ఇద్దరు కలిసి ఏకభావంతో మొర్ర పెట్టినప్పుడు అద్భుతమైన స్వస్థత కార్యాలు కూడా జరుగుతాయి మీరు బాగుపడతారా రా అని చెబుతున్నాడు స్వస్థత పొందుతారు దేవుని కార్యాలు చాలా పొందుకోగలుగుతారు కుటుంబ ప్రార్థనకి అత్తావకాళ్ళు కూర్చుంటారు సింపుల్గా చెప్తాను అత్త అత్తాకోడలు కూర్చుంటారు అనుకోండి ఫ్యామిలీ ప్రేయర్ అత్త వంతు వచ్చినప్పుడు అత్త ప్రార్థన చేస్తారు ప్రేమ గల తండ్రి పరిశుద్ధ దేవా నీకు స్తోత్రం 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 నాయన గొప్ప తండ్రి నాయన నీకు వంద నాలుగు ప్రభావాన్ని మొదలు పెట్టగానే కోడలు అప్పటిదాకా అందరూ ప్రార్థన చేసినప్పుడు ఏకీ భవించద్ది అత్త ప్రార్థన చేసినప్పుడు ఏకీభవించదు అత్త ప్రార్థన చేస్తానుంటది అత్తకు అర్థం అవుతుంటుంది కోడల స్వరం వినపడట్లేదని వినపడదని కూడా తెలుసు అత్తకి ఎందుకంటే నేనంటే అమ్మాయికి నచ్చదు ఎందుకు నచ్చదు ఒకవేళ నేనే తేడాగా ప్రవర్తిస్తున్నానేమో అమ్మాయితో నేనే పొరపాటుగా ఉన్నానేమో అమ్మాయి విషయంలో అప్పుడు అత్త ఏం చేయాలో తెలుసా అత్త కోడలు ఇద్దరు అభిప్రాయ భేదాలు ఏర్పడినప్పుడు ప్రార్థనకు ఉపక్రమించేటప్పుడు చేతులు పట్టుకోవాలి మా మనం ప్రార్థన చేస్తున్నాం చాలా కష్టాల్లో ఉన్నాం కన్నీళ్లలో ఉన్నాం బాధల్లో ఉన్నాం వ్యాధుల్లో ఉన్నాం వేదంలో ఉన్నాం మనం ఇప్పుడు ప్రార్థన చేయాలి ప్రార్థన చేయకపోతే సమాధానం రాదు మరి ప్రార్థన చేసేటప్పుడు ఏక మనసు కావాలి నేను కొన్ని విషయాల్లో నేను బాధ పెట్టినట్టున్నానమ్మా దయచేసి నన్ను క్షమించు తల్లి నన్ను నీ తల్లిని అనుకోమ్మా నీ తల్లి నీ ఎడల పొరపాటు చేస్తే మా అమ్మే కానీ క్షమిస్తావుగా నన్ను అలాగే క్షమించు తల్లి మరోసారి నేను అలా పొరపాట్లు జరగకుండా బ్యాలెన్స్ చేసుకుంటానమ్మా అని అత్తగారంటే లేదు లేదత్తమ్మా నేను కూడా నీ ఎడలో దురుసుగా ప్రవర్తించాను పెద్ద చిన్న లేకుండా మాట్లాడాను నన్ను క్షమించాలి అత్తమ్మా నువ్వు కూడా నిన్ను కూడా నేను బాధ పెట్టానని కోడలంటే ఆ ఇద్దరి మధ్య ఆ సమాధానం ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా దేవుడు వచ్చి కూర్చుంటాడు అక్కడ నిజం అంత మంచి మనసు ఉన్న అత్తగోడలు ఎక్కడున్నారు అంత మంచి మనసు ఉన్న కోడళ్ళు ఎంతమంది ఉన్నారు సమాజంలో క్రైస్తవ సంఘంలో వేళ్ల మీద లెక్క పెట్టచ్చు కదా అంత సుబుద్ధి కలిగిన వాళ్ళు ఉన్నారా కోడలు అంటది నువ్వు చెప్పినట్టు నేను ఒప్పుకున్నా ఆ మనిషి పోనీలేమ్మా అనే టైపు కాదు ఇంకా నాలుగు తిట్టిద్దన్నావు నువ్వు ఒప్పుకోమంటున్నావు కదా ఇంకా నాలుగు తిట్టి నలుగురికి చెప్పిద్ది అని కోడలు అంటది అయ్యా మా కోడలు అందరిలాంటిది కాదయ్యా నేను తేడా పడ్డానమ్మా అని ఒప్పుకుంటే మా అత్త ఇదిగో తప్పు చేశాను నా ముందే ఒప్పుకుంది అని పది మందికి చెప్పిద్దయ్యా అని ఇలా ఇరవై నాలుగు చెప్పుకొని అసమాధానంతోనే బతికేస్తారు ఆవేదనతో కష్టాలతో కన్నీళ్లతో దుఃఖంతో పరమునకు చేరని ప్రార్థనలు చేసుకుంటూ ఫలాలు లేని బ్రతుకులు బ్రతుకుతూ ఉన్న కుటుంబాలు నా అత్తల వెంట్రుకలన్నీ నేను చెప్పినట్లు అలాంటి సమాధాన హృదయం కలిగినటువంటి వాళ్ళని చూడండి మీరు నా తప్పులు క్షమించమ్మా అని అత్తగారు అంటే లేదత్తమ్మా నా తప్పులే ఉన్నాయి నన్ను క్షమించని ఇద్దరు సమాధానపడి ప్రభువాని ఎప్పుడైతే వాళ్ళిద్దరూ చేతులు పట్టుకొని మోకాళ్ళు వేస్తారో పరిశుద్ధాత్మ అభిషేకం వాళ్ళ మీదకి దిగి రాకపోతే అప్పుడు అడుగు అభిషేకంతో నింపబడి పరిశుద్ధాత్మ కుమ్మరింపును అనుభవించి వాళ్ళ ఆత్మలో ప్రార్థన చేయడం మొదలు పెడతారు అలాంటి హృదయాలను సాధన చేయాలి ప్రియలారా మనం బ్రదర్స్ కూడా పురుషులు కూడా ఖచ్చితంగా బ్రదర్ నీ ఎడలో నేను పొరపాటు పడ్డాను నేను క్షమించు బ్రదర్ తగ్గింపు దేని మనసు కలిగి ఒప్పుకో లేదు బ్రదర్ నీ ఎడలో నేనే పొరపాటుగా ఉన్నానేమో సారీ బ్రదర్ నన్ను క్షమించాలి నువ్వు మన ఇద్దరం కలిసి దేవుని క్షమాపణ అడుగుదాం అని క్షమాపణ అడుక్కొని ఇద్దరు కలిసి ప్రార్థన చేయండి అది కుటుంబం అయినా సంఘముల్లో అయినా సమాజంలో అయినా ఏ కార్యాల కోసం మనం మోకాళ్ళు మొర్ర పెట్టామో ఆ విషయంలో స్పష్టంగా దేవుడు సమాధానమిస్తాడు అభిషేకం కొమ్మరింపబడిద్దని చెప్పాను నేను ఏ మాటతో ఏ మాటను బట్టి చెప్పాను తెలుసా వారు కూడి ఏకీభవించి ప్రార్థించగా పరిశుద్ధాత్మ వారందరి మీదకి నిండెను పరిశుద్ధాత్మతో వారు నిండిన వారై అనుంది అపోస్తల కార్యములు నాలుగో అధ్యాయములు అండి వారు విని ఏక మనస్సుతో దేవునికి ఇట్లు బిగ్గరగా ముర్రపెట్టి నాథా నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో సమస్తమును కలుగజేసిన వాడమని ప్రార్థన మొదలు పెట్టారు ఏమని ఏకముగా కూడి ఏక మనస్సుతో వారు ప్రార్థన చేయటం మొదలు పెట్టగానే చూడండి ఏం జరిగిందో ముప్పై ఒకటో వచనం వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించను వారు ఈ విధంగా ప్రార్థన ఏక మనస్సుతో వారు కలిసి ప్రార్థించగానే వారు కూడి ఉన్న చోటు కంపించను అంటే వాళ్ళు ఉన్న ప్రదేశంలో ఒక భూకంపం లాగా వచ్చింది అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించింది చూసారా అందుకు చెప్పాను అన్నమాట ఇద్దరు ఏకీభవించి ఒకరినో దోషాలు ఒకరి ఎదురు ఒప్పుకొని క్షమాపణ పొందుకొని దేవునికి మొర్ర పెట్టినప్పుడు దాన్ని ఏక మనస్సు అంటారు ఏకాత్మ అంటారు ఏక భావం అంటారు ఆ విధంగా ఇద్దరు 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 చాలు ఇంకా ఎక్కువ మంది ఉంటే స్తోత్రం ఎంతమంది ఉంటే అంత మంచిది కనీసం ఇద్దరు ఇద్దరు ఏకీభవించి ఏక మనసుతో ఏకాత్మతో ఏక భావంతో నీ ఇంట్లో పేషెంట్ ఉన్నాడా మంచంలో పండుకొని ఉన్నాడా చావుకు దగ్గరలో ఉన్నాడా నేను చెప్పినట్టు నువ్వు ఒప్పుకొని ప్రార్థన చెయ్యి కుటుంబ సభ్యుల మోకాళ్ళుని మొర్రపెట్టండి ఆ ఏక మనసుతో ఎందుకు లేవడో చూద్దాం దేవుని మాట అబద్ధం అయిపోతే తప్ప దేవుని మాట సత్యం అయితే తప్పకుండా ఆ వ్యక్తి లెగుస్తాడు ఎందుకంటే అనేక చోట్ల దేవుడు జవాబిచ్చున్నాడు ఈ విషయంలో దేవుని మాట అబద్ధం అయిద్దా ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం కాదు కానీ కుటుంబాల్లో ఒక పక్కన దారుణాలు జరుగుతూ ఉంటాయి వేదనను అనుభవిస్తూ ఉంటారు అప్పుల పాలై ఉంటారు ఆర్థిక సమస్యలతో నలుగుతుంటారు పిల్లలు చదివి ఉంటారు ఉద్యోగాలు రావు ఎగ్జామ్స్ రాస్తారు ఫెయిల్ అవుతూ ఉంటారు ఇంటర్వ్యూలకు వెళ్తారు సెలెక్ట్ అవ్వరు వ్యాపారాలు మొదలు పెడతారు దరిద్రంతో అల్లాడుతారు పొలం పొలం వేస్తారు అప్పుల పాలవుతారు అన్ని రకాలుగా చితికిపోయి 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 చిద్రమైపోతారు కానీ గుండెల్లో ఉన్న అహం అనే కొవ్వును మాత్రం కరగనీరు పచ్చిగా చెప్తానేమో అనుకోవద్దు ఒక పక్క చితికి చిద్రమైపోతారు కానీ అహం అనే కొవ్వును మాత్రం కరగనీరు నాశనం అయిపోతున్నా సరే ఆ గుండెల్లో పాషాణ గుండెల్లో ఆ దీన మనసు రాదు ఆ అహం కరగదు నేను చెప్తున్నా అవతల వాళ్ళను లొంగదీయాలంటే ఫస్ట్ నువ్వు గ్రహించాల్సిన విషయం చెప్తున్నాను అవతల వాళ్ళ దగ్గర నుంచి ప్రేమను పొందాలి అంటే నువ్వు ప్రేమనే పెట్టుబడిగా పెట్టాలి నువ్వే ముందు ప్రేమ చూపటం మొదలు పెట్టాలి నువ్వే తగ్గించుకోవటం మొదలు పెట్టాలి నువ్వే దీన మనసు కలిగి విరిగిపోవటం మొదలు పెట్టాలి ఎప్పుడైతే తగ్గించుకుంటావో విరిగిపోతావో వినయంతో ఉంటావో ప్రేమ చూపటం మొదలు పెడితే ఆటోమేటిక్గా ప్రేమ ప్రేమను ఉత్పత్తి చేసిద్ది ప్రేమకున్న లక్షణం అది ప్రేమ ప్రేమను ఉత్పత్తి చేసిద్ది అఫ్కోర్స్ కొంచెం టైం తీసుకోవచ్చు కానీ ఉత్పత్తి అయింది పెరిగిపోయి అహంకారాలు పెరిగిపోయి సైతం రెచ్చగొట్టిన రెచ్చగొట్టుళ్ళకి అందరికి టన్నుల పెరిగిపోయింది ఎక్కడ వచ్చిందండి ఏక మనసు కుటుంబాలు ఒక నాశనం అవుతున్నా సరే మనసు రాదు ఎందుకంటే ఎవరు తగ్గించుకోరు ఎవరు తగ్గించుకోరు అందరూ అహం హృదయాలు మరి ఎట్లా బాగుపడతాయి కుటుంబాలు శాపంతోనే ఉంటాయి మళ్ళీ ఇంటికి పోయి బయట బోర్డు ఏమని పెడతారు తెలుసా యేసుక్రీస్తు ఈ గృహంకు అధిపతి ఏసుక్రీస్తు ఈ గృహంకు అధిపతి అని బయట బోర్డు పెడతారు అలాగే యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని బోర్డు పెడతారు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు కానీ ఆ కొంపకు మాత్రం ఆయన ప్రభువు కాదు ఆ కొంపలో వాళ్లే ప్రభువులు వాళ్లే రాజులు వాళ్లే రాణులు బయట బోర్డు మాత్రం యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంటే రోడ్ను పోయే వాళ్ళందరికీ ప్రభు మాకు మాత్రం కాదు ఏసుక్రీస్తు గృహం అధిపతి ఏసుక్రీస్తు నిజంగా గృహానికి అధిపతి అయితే గృహంలో సమాధానం ఉంటుంది కదా కుటుంబానికి మనసు వచ్చినట్లు నువ్వే తగ్గించుకో నీతో కూడా ఉన్నవాళ్ళు నీకు లోబడి ఉన్నట్లు నువ్వే వాళ్ళు నీతో ఏకీభవించినట్లు నువ్వే తగ్గించుకో ఇప్పుడు వాళ్ళు మారాలన్నా వాళ్ళు మారకుండా నీ మారి ప్రయోజనం ఏముంది అంటావు నువ్వు కోటం అయిపోయినాక నువ్వేమైనా సమస్య చెబితే అమ్మా నువ్వే తగ్గించుకో ఫ్యామిలీతో సమాధానం ఉన్నట్టు వాళ్ళు మారాలన్నా నేను మారేదేముంది నేను ఆల్రెడీ మంచిగానే ఉన్నాను తప్పకుండా ప్రయత్నిస్తానన్నా తప్పకుండా నేను చేస్తా నేను విరిగిపోతా నేనే తగ్గించుకుంటా అవసరమైతే నేనే క్షమాపణ అడుగుతా నేనే నేనే ఒప్పుకుంటా నేనే సరిదిద్దుకుంటా నేనే వాళ్ళని ఆకర్షించుకుంటా నా కుటుంబంలో శాపం తొలగిపో ఉన్నట్లు కనీసం ఒక్కరు నాతో ఏకీభవించేటట్టు నేను సిద్ధం చేసుకుంటా అనే మైండ్ ఉండాలి నేను చెప్పినట్టు బ్రదర్స్ ఇదేదో కాసేపు టైంపాస్ కోసం చెప్తున్నాను అనుకోవద్దు చాలా కీలకమైన విషయం మీకు అందిస్తున్నా అలా కలిసి ఒకరి దోషాలు ఒకరితో ఒప్పుకొని ఒకరినొకరు క్షమాపణ అడుక్కొని దేవుని ముందు మీరు కలిసి కుటుంబం ప్రార్థన చేయటం మొదలు పెట్టండి బ్రదర్స్ ప్రార్థన చేయటం మొదలు పెట్టండి సిస్టర్స్ ప్రేయర్ చేయటం మొదలు పెట్టండి స్వస్థతలే కాదు దేవుని కార్యములు అనేకమైనవి నీవు స్వతంత్రించుకోకపోతే అప్పుడు నన్ను ఎందుకు రాదు నీ బిడ్డకు ఉద్యోగం అరే లోకంలో ఉన్న అన్యులికి ఇస్తున్నాడు దేవుడు నీ బిడ్డకి ఎందుకు ఇవ్వడు ఎందుకు కాదమ్మా నీ కూతురుకు పెళ్ళి ఎందుకు కాదు నీ కొడుకు పెళ్ళి ఎందుకు పండదు నీ భూమి ఎందుకు అభివృద్ధి చెందదు నీ వ్యాపారం ఎందుకు ఆశీర్వదించబడవు ఎందుకంటే అహం నిండిపోయి కలిసి ప్రార్థన చేసే కుటుంబాలే తక్కువ అయిపోయినాయి అసలు కుటుంబ ప్రార్థనలు చాలా కుటుంబాల్లో లేవు కారణం అహం కారణం అహం రెండవది సోమరితనం మూడవది చిత్తశుద్ధి లేకపోవటం అంటే బాధ్యత రాహిత్యం అందరూ ఫ్యామిలీ మెంబెర్సే మళ్ళీ కనీసం ఒక్కరన్నా బాధ్యత తీసుకునే రకాలు ఉండరు మొత్తం పనికి మళ్ళీ సోమరి సోంబేరి రకాలు మిమ్మల్ని కాదులే మిమ్మల్ని కాదులే మళ్ళీ ఒక పక్క నాశనం అవుతూ ఉంటారు ఒక పక్క శాపాన్ని అనుభవిస్తూ ఉంటారు ఒక పక్క సిగ్గుతో తలదించుకుంటూ ఉంటారు అవమానాలు అనుభవిస్తూ ఉంటారు కానీ హృదయాల్లో మాత్రం మార్పు రాదు రాదు అందుకే కార్యాల్లో కూడా మార్పులు రావు జీవితాల్లో కూడా మార్పులు రావు మళ్ళీ దేవుని బిడ్డలో యేసుక్రీస్తు గృహమునకు అధిపతి పెద్ద బోర్డు ఇటు పక్క బోర్డేమో అపాయం నీ వద్దకు రాదు ఏ తెగులు నీ గుడారం సమీపించదు మళ్ళీ ఒక బోర్డు ఇదొక బోర్డు మళ్ళీ ఎందుకు రాదు అపాయం ఎంతమందికి అర్థమైందమ్మా ఓ ప్రసంగంలాగా తీసుకుంటారా లేకపోతే తీవ్రంగా తీసుకుంటారా తీసుకొని నేను చెప్పినట్టు చేయండి ప్రార్థన కార్యం జరగకపోవటం కాదు నువ్వే సాక్ష్యం తీసుకొని వస్తావు అద్భుతాలు చేస్తున్నాడు నా దేవుడు కార్యాలు చూస్తున్నావు అని కానీ ఇది కూడా చెప్తున్నా చివరగా అలాగున తగ్గించుకొని సమాధానపడి క్షమాపణ కోరుకొని వినయంతో దీన మనసుతో కుటుంబాన్ని లేదా సహోదరుల్ని సహోదరుల్ని కట్టుకోగలిగినటువంటి వ్యక్తులు అరుదు రేర్ అలాంటి వ్యక్తులు అరుదు ఇప్పుడు నేను చెప్పానని ఆవేశంతో ఈ పూట రెండు పూట్ల హడావుడి చేయొచ్చు కానీ మూడో పూట నీ బతుకు బతికే అలా కాకుండా దీక్ష బోను కార్యం ఎందుకు జరగదో చూద్దాం తెల్ల చొక్కా ఉందండి ఆయిల్ మరకలైన ఏదో సరుపో సబ్బో ఏదో కిరోసినో ఏదో బోసి ఉతికారు ఇంకోటి ఏదో అంటారండి ఆలాన ఏదో వేస్తారు మురికి పోవడానికి ఏదో వేస్తారు ఏదో పవర్ఫుల్ వేసి ఉతికారు అంతకుముందు ఆయిల్ అంతా పూసి నలుపెక్కిపోయింది అంటే అయిపోయింది ఇప్పుడు దానికి కెమికల్ ఏదో వాడి ఆ మురికంతా పోగొట్టి తెలుపు చేశారు ఇప్పుడు మళ్ళీ ఏ వస్త్రమైంది ఇది ఆ నల్ల రంగు అంతా గడిగేస్తే ఏ వస్త్రమైంది మళ్ళీ నల్ల వస్త్రం అంటావా వస్త్రం అంటావా అదే దీని మీద నలుపెక్కినప్పుడు ఆ నలుపు కడగబడినప్పుడు రైట్ నీతిమంతుడా నీతిమంతుడాలా దేవుడు నిన్ను విలిచిన పిలుపది కానీ నీ చర్యలలో దుర్నీతి కార్యక్రమాలు ఉన్నాయి అయితే వాటి విషయంలో నీవు నా యుద్ధకు రావాలి నీ పాపములను నా ఎదుట ఒప్పుకోవాలి ఒప్పుకున్నప్పుడు నేను నీ పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి నిన్ను పరుస్తాను అప్పుడు నువ్వు మళ్ళా నీతి మంత్రుల లెక్కలోకి వస్తావు మళ్ళా నీతి మంత్రుడు లెక్కలోకి వస్తావు ఆ విధంగా నీతి మంత్రుడు నీతి మంత్రుల వచ్చి నీవు నాకు మొర పెడితే నిశ్చయముగా నీ మొర్ర నేను వింటాను ఎంతమందికి అర్థమైంది ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే ఆసక్తితో ప్రార్థించినప్పుడు జవాబు వచ్చింది అలాగే మనము కూడా ఆసక్తితో ప్రార్థించినప్పుడు జవాబు వచ్చింది అయితే దానికి ముందు మన దుర్నీతిని దేవుని ముందు ఒప్పుకోవాలి మన అపవిత్రతను దేవుని ముందు ఒప్పుకోవాలి అవకాశం ఉంటే మనుషుల ఎదుట దీన మనసు కలిగి మన తప్పిదాలు మనం ఒప్పుకొని మనం సరిదిద్దుకోవాలి ఇదండి నేను పరిశుద్ధాత్మ ప్రేరణలో చెప్పాలనుకుంది